హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. అందరూ బాగున్నారా? సో ఈ వీడియో thumbnail చూసిన తర్వాత ఆల్మోస్ట్ అందరికి అర్థమైపోయి ఉంటుంది కదా. సో ఈ వీడియో ఏంటనంటే మా ఇంటి వరమహాలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను నేను. ఆ పూజకి సంబంధించిన ప్రాసెస్ అంతా కూడాను నేను ఈ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూడండి. షార్ట్స్ అప్లోడ్ చేశాను, ఎవరైనా వెళ్ళకపోతే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. వరాలిచ్చే వరమహాలక్ష్మికి అత్యంతగా ఇష్టపడేది ఏంటనంటే వాకిట్లో అందమైన ముగ్గులు. ముగ్గుల్లో కూడా ఉంటారు అమ్మవారు, గడపలో ఉంటారు, గుమ్మంలో ఉంటారు, ఆడపిల్ల నవ్వులో ఉంటారు. సో ఇంకా మా ఇంటి వరమహాలక్ష్మి అమ్మవారి పూజకి నేను వాకిట్లో అందమైన ముగ్గులు వేసుకున్నాను. కడపకి మంచిగా పసుపు రాసుకొని అందంగా ముగ్గులు పెట్టుకున్నాను, తోరణాలు కట్టుకున్నాను ప్రొద్దుడిని. ఇంకా అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు నాకు నేను చేయగలిగేటువంటి నైవేద్యాలు 5 రకాలైతే చేసినాను. పులిహోర, శనగలు, నానబెట్టిన శనగలు వాయినం ఇవ్వడానికి, వడపప్పు, పానకము, సేమియా చేసిన. సో నాకు ఓపిక ఉన్నంత వరకు నేను ఈ 5 ఐటమ్స్ అయితే చేసినాను. సో ఇంకా మీకు ఎంత ఓపిక ఉంటే అంత అన్ని ప్రసాదాలు కూడా చేసుకోవచ్చు. సో ఈ అమ్మవారు మా తులసి కోట ఇంకా ఈ విధంగా మంచిగా అలంకరించుకున్నాను అనమాట. సో రోజు చేసే పూజ, నిత్య పూజ అది కంప్లీట్ చేసుకున్నాను. మా ఇంటి వరమహాలక్ష్మి అమ్మవారు నేను ఈ సంవత్సరంతో ఇది 4వ సంవత్సరము నేను చేసుకోబట్టి, నేను కలశం పెట్టుకొని ఈ సంవత్సరం రెండో సంవత్సరము. నేను లాస్ట్ ఇయర్ అయితే కలశం పెట్టుకున్నాను. అంతకుముందు అయితే నార్మల్గా ఫోటో పెట్టుకొని చేసుకునేది. సో లాస్ట్ ఇయర్ నుండి నేను కలశం పెట్టుకున్నాను. ఇంకా ఈ బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అంతా కూడా ఏదో అట్లా చిన్న చిన్నగా నా దగ్గర ఉన్న ఐటమ్స్తోనే చేసుకున్నాను. ఎంత అసలు హడావిడి ఏం లేకుండా అన్నీ న్యాచురల్గానే నాకు అందుబాటులో ఉన్నవి తీసుకొచ్చుకొని అమ్మని మనసారా పూజించుకున్నాను. సో ఇంకా మా డాడీకి చెప్పిన, నాకు అరటాకులు కావాలి, మోతుగాకులు కావాలి, తమలపాకులు కూడా మాకు ఇంటి దగ్గర నుండే తీసుకొని వచ్చిండు మా డాడీ. సో ఇంకా ఈ బ్యాక్గ్రౌండ్ అట్లా చిన్న డెకరేషన్లా వేసుకొని అరటాకులతో అమ్మవారిని అట్లా కూర్చుండబెట్టుకొని నేను వేసుకున్న ఈ శారీ, నెక్ పీస్ ఇవన్నీ కూడా నేను సపరేట్ ఒక డీటెయిల్ ఒక వీడియో చేస్తాను. సో ఇంకా అమ్మవారికి సంబంధించి పూజకి సంబంధించి పువ్వులు మన లోకల్లోనే చాలా ఉంటాయి, కానీ అసలు వాటిని ఎవరు పట్టించుకోకుండా కొన్న పూలే తీసుకొని రావాలి, అవే హై లెవెల్లో ఉంటాయని చెప్పేసి అందరు అటే అట్రాక్ట్ అయిపోతున్నారు. సో ఈసారి నేను అట్లా కాకుండా మా ఇంటి దగ్గర ఉన్న ఫ్లవర్స్ అన్నీ తీసుకొచ్చి ఇట్లా చిన్న మాలలా గుచ్చుకొని అమ్మవారికి అయితే అలంకరించుకున్న. చూడండి ఎంత కలగా ఉంది ఈ పూలతోనే. అట్లా చాలి చాలనట్టుగా వేసే కంటే ఇట్లా మన దగ్గర దొరికే పూలతోనే అందంగా అలంకరించుకోవచ్చు అమ్మవారిని. ఇంకా అమ్మవారికి వేసిన గాజుల మాల ఇవన్నీ డీటెయిల్స్ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.
సో ఇంకా కలశము ఇదంతా పూజ అదంతా చేసుకున్న తర్వాత ఇంకా మా ఇంటికి వచ్చిన అమ్మవార్లందరికీ కూడా వాయినాలు ఇచ్చి వాళ్ళని సంతృప్తి పరిచిన. ఇంక ఇక్కడ మా చిన్నోడైతే హాయ్ చెప్తున్నాడు చూడండి. వాళ్ళ పూజ మా పాప మా బాబు ఇద్దరు కలిసి చేసిన పూజకి అమ్మవారు నిజంగానే ఆకర్షితులయ్యారు కావచ్చు. ఇంకా ఇదైతే మా ఇంట్లో వరమహాలక్ష్మి పూజ అయితే చాలా బాగా జరిగింది. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి.